అరే బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. అరే బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం
ఇంట్లో ఒక పెద్ద నాకున్నాడనే భావంతో ఇవాళ కుల సంఘాలు కానీ పెద్ద కుటుంబాలు సైతం కుటుంబాలు కుటుంబాలు తరలివచ్చి ఇవాళ పార్టీలో జాయిన్ అవుతున్నారంటే మరి ఇవాళ వారి కుటుంబానికి బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి మరి నాలుగు సంవత్సరాల నుంచి ఏ పదవి లేకపోయినా మనకు అంకిత భావంతో ఆయన చేస్తున్నటువంటి సేవలు గుర్తించి గతంలో ఎన్నోసార్లు వెళ్ళి మరి ఇవాళ జాయిన్ అవుతున్నటువంటి మాజీ ఏదో కారణం చెప్పి తప్పించుకున్నాడు తప్ప రాలా. చేసిన సేవలు ఆయన చేసినటువంటి ఎప్పుడెళ్ళా సరే ఆప్యాయంగా దా దుర్గారెడ్డి కూర్చోమని పిలుపు ఆయనకు ఆకర్షించి ఇవాళ ఎటువంటి పరిస్థితుల్లోకి వచ్చినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన ఆయన తరఫున కూడా సుమారు ఒక ముప్పై మంది యువకులు మహిళలు కూడా జాయిన్ అవుతున్నారు. మరి వారిని కూడా అందరినీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
కండువా కప్పేసి ప్రెస్ మీట్.
బడేటి.
లేని మన చంటన్న. ఎగసిపడే రాజ్యంలో ఎదురెళ్ళేవాడే చంటన్న, పేద ప్రజల గుండెల్లో ఉదయించే సూర్యుడు చంటన్న, టీడీపీ జెండా పట్టి నడిచొచ్చే సింహం చంటన్న, ఏలూరు భవిష్యత్తును మార్చే నాయకుడే మన చంటన్న. అందరూ మెచ్చేవాడు అన్నంటే పలికేవాడు, అరే అందరూ మెచ్చేవాడు అన్నంటే పలికేవాడు. అరే బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
పర్లేదు, మనం లేకపోయినా పర్వాలేదు.
అహబుజ్జన్న బాటలు నడిచే చంటన్నకు నువ్వు ఓటైరా, దొంగల పాలన వద్దుర మనకి చూసి అడుగు వేసైరా. ఏలూరు అభివృద్ధి కోసము చంటన్నను గెలిపించేరా, తెలుగుదేశం పార్టీ కోసం పిడికిలెత్తి జై కొట్టేరా. మనసున్న మంచివాడు మన కోసం వస్తున్నాడు, మనసున్న మంచివాడు మన కోసం వస్తున్నాడు. అరే బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. అరే బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం.
మాజీ కౌన్సిలర్ దుర్గారెడ్డి గారు మా దాసరి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం జరిగింది. ముందుగా ఆయన్ని, ఆయనతో పాటు జాయిన్ అయిన యాభై మందిని కూడా అభినందిస్తున్నాను. ఏదైతే తెలుగుదేశం పార్టీ గతంలో ఏ విధంగా అయితే పరిపాలన చేసింది, ఈ ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్న విధ్వంసాల్ని ఎదుర్కొని ఏ విధంగా నిలబడింది అనేది అన్నీ కూడా గమనించి లోగడ కూడా మరి దుర్గారెడ్డి గారు అన్నగారితో ప్రయాణం చేశారు. తెలుగుదేశం పార్టీలో అందరికీ న్యాయం జరుగుద్ది, ఎప్పుడు అన్యాయం జరగదనేది ఆయనలో కూడా ఉండి ప్రజలకి న్యాయం చేయాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనే కుదురుద్ది. మనం ఎవరైనా మన దగ్గరికి వస్తుంటే పని చేయలేకపోతున్నాం, ఎవరికైనా చెప్పాలంటే చెప్పలేకపోతున్నాం. ఒక మాజీ కౌన్సిలర్గా ఏ సహాయ సహకారాలు కూడా వాళ్ళు అందించలేని పరిస్థితితో ప్రజలు అనేక అపార్థాలు చేసుకుంటారన్న ఉద్దేశంతో మరి మా కుటుంబం మీద ఉన్న ప్రేమతో, అలాగే బుజ్జిగారు లేకపోయినా వాళ్ళ తమ్ముడు చంటి గారికి నేను చెయ్యాలి తప్పనిసరిగా, బుజ్జిగారి రుణం తీర్చుకోవాలి, స్నేహానికి విలువ చూపించాలన్న ఉద్దేశంతో ఈ రోజు పార్టీలో జాయిన్ అయినందుకు నేను అభినందిస్తున్నా. మా కుటుంబానికి అత్యంత ఆత్ముడు దుర్గారెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని కారణాల వల్ల విడిగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మళ్ళీ అన్నగారి రేపొద్దున ప్రజలు అందరికీ కూడా అన్నగారు గుర్తుండిపోయేటట్టుగా చెయ్యాలి అని ఒక బాధ్యతని నేను కూడా తీసుకుంటానని చెప్పి నన్ను అడిగినందుకు నేను గర్వించి తప్పనిసరిగా దుర్గారెడ్డి నువ్వు రావాలి, ఎప్పుడు కూడా మమ్మల్ని విభేదించలా, మమ్మల్ని ఒక మాట కూడా అనలేదు, కానీ మా మీద ప్రేమానురాగాలు అదే విధంగా ఐదు సంవత్సరాలు పెట్టుకుని ఈ రోజున నాకు అవసరం వచ్చినప్పుడు ఆదుకున్నందుకు నేను దుర్గారెడ్డిని అభినందిస్తూ, మరి బుజ్జన్న కూడా పైన ఉన్నందుకు ఎంతో సంతోషిస్తాడు, దుర్గారెడ్డి మళ్ళీ మా తమ్ముడితో కలిశాడని. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ విజయంలో దుర్గారెడ్డి కూడా భాగస్వామి అయినందుకు, ఆయనతో పాటు ఎవరైతే ఆయన అనుచరులను కూడా తీసుకొచ్చినందుకు ఆయన అభినందిస్తూ, రేపు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ విజయకేతనంలో దుర్గారెడ్డి పాత్ర ప్రజల్ని రక్షించాలి, రాష్ట్రాన్ని రక్షించాలి, ప్రజలు గెలవాలి అనే నిదానంతో భాగస్వామి అయినందుకు దుర్గారెడ్డిని, అలాగే ఆయన్ని తీసుకొచ్చి ప్రోత్సహించి మరి దాసరాంజనేయులు గారు కూడా ఈ కృషి చేసినందుకు ఆయన్ని కానీ ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నారు.
అలా నాకు ఆ ఇంట్లో ఒక సొంత మనిషిలా తిరిగేవాడిని. ఆ పార్టీలో ఉన్నా సరే బడేటి బుజ్జికి ఒక సొంత తమ్ముళ్ళలాగా ఉండేవాడిని. పార్టీ కాంగ్రెస్లో ఉన్న నన్ను అభిమానించేవాళ్ళు. అలాగే నువ్వు అటు ఉండరా ఇటు ఉండరా అన్నారు. అన్నయ్య తెలుగుదేశం పార్టీలోకి కొత్త కారణం అన్న బడేటి బుజ్జి చచ్చిపోయిన వేరన్నా ఈ రోజున ఆయన ఉన్నప్పుడు నేను ఆయన ఉన్నాను నేను ఉన్నాను నువ్వు ఎక్కడ ఉంటావు నాకు అవసరం లేదు అని చెప్పారన్న. ఈ రోజు నాకు పార్టీ అలవాటు చూసి ఆంజనేయులాన్ని ఎంత పేదవాళ్ళు అందరూ మీ పార్టీలో సంచానికి అండగా నిలబడాలని ఈరోజు నేను జాయిన్ అయినాను.
నీకు ఏ ఆపద వచ్చినా నేను చూసుకుంటాను, గెలిపించాము.
జెండాకు పాతి కోట్లు వేయించాలి. కండవాకి. ఓకేనా?